హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to my channel Sony Shiva vlogs. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో అయితే నేను మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే గోరుచిక్కుడుకాయ కర్రీ అండి. కర్రీ ఎలా వేయాలో ప్రాసెస్ మొత్తం అయితే చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ పచ్చిమిర్చిని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం మగ్గించుకోవాలి, ఒక 2-3 మినిట్స్. ఈ వంట నేనే చేస్తున్నానా ఇంకెవరు చేస్తున్నారో గెస్ చేయండి. ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు, ఏదో నేనే చేస్తున్నట్టు ఎక్కువ చేస్తున్నాను కదా, గెస్ అయితే చేయండి. చూసిరు కదా, కొంచెం ఉల్లిగడ్డ అయితే మగ్గిపోయినాయి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదంత వరకు కూడా మగ్గించుకోవాలన్నమాట. చూసిరు కదా, ఎవరైతే వంట చేస్తున్నారో మానసక్కనే చేస్తుంది, కానీ నేనే చేసిన అని చెప్పుకున్నా. దీంట్లోనే కొంచెం మెంతి కూడా వేస్తుంది. మెంతి వేయంగానే స్మెల్ మాత్రం సూపర్గా వచ్చింది, టేస్ట్ మాత్రం సూపర్ అదిరిపోయింది. కర్రీ మాత్రం ఫుల్ ప్రాసెస్ అంతా చూపిస్తున్నా చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చూసిరా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మగ్గించుకున్న తర్వాత ఇప్పుడైతే పసుపు వేసింది అక్క. అయితే పసుపు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు అట్లా కలుపుకోవాలి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి పెట్టుకున్నటువంటి గోర్చిక్కుడుగాయలను అయితే దీంట్లో వేసుకోవాలి. చూసారు కదా, ప్రాసెస్ మొత్తం ఎట్లా చేస్తున్నామో అట్లా చేయండి, టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చూసిరు కదా, గోర్చిక్కుడుగాయలన్నింటినీ కూడా అందులో వేస్తుంది. ఈ గోర్చిక్కుడుగాయలన్నీ కూడా మంచిగా నూనెలో ఉడికించుకోవాలన్నమాట. నూనెలో ఉడికిస్తే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. కొందరు ఫస్టే ఉడకబెట్టి కూడా చేస్తారు, కానీ అక్క మొత్తం నూనెలో ఉడికిచ్చి చేసింది. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఇట్లనే ఒక 5 నిమిషాలు అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. చూసిర్రా, చూడడానికి కూడా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా మస్తుంది, అట్లనే స్మెల్ కూడా అద్దిరిపోతుంది. ఇప్పుడైతే రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేసుకొని మంచిగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడైతే గోర్చిక్కుడులన్నిటిని మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే మంచిగా మగ్గేంత వరకు 5-10 నిమిషాలు సిమ్ములో పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. అప్పుడే మంచిగా ఉడుకుతాయి నూనెలా. అట్లనే పక్కకైతే సాంబార్ కూడా చేస్తుంది అక్క. సాంబార్లోనైతే మునక్కాయలు, సోరకాయలు అన్నీ వేసి చేసింది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది సాంబార్ కూడా. లాస్ట్కి అయితే సాంబార్ పొడి వేయంగా ఈ వీడియో క్లిప్ అయితే సాల్ట్ తక్కువ ఉందని లాస్ట్లో అయితే సాంబార్లో సాల్ట్ యాడ్ చేసి.
కొంచెం
నిజానికి గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు, కానీ అక్క చేసిన వంట మాత్రం చూసిన తర్వాత టేస్ట్ అదిరిపోయింది. తిన్నా, చాలా బాగుంది.
చూసిరు కదా, ఆల్మోస్ట్ ఆయిల్లోనే మగ్గిపోయినాయి. కొందరు ఏం చేస్తారంటే ఫస్టే ఉడికించుకొని చేస్తారు. ఒక్కొక్కరి ప్రాసెస్ ఒక్కొక్కలా ఉంటుంది. నెక్స్ట్ వీడియో ఎండింగ్లోనైతే మానసక్క వాయిస్ తోటే వాయిస్ అయితే వస్తుంది. ఇప్పటి వరకు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చిన నేనే, ఎందుకంటే కొంచెం డిస్టర్బెన్స్ వచ్చింది కాబట్టి ఇచ్చినాను.
గోరుచిక్కుడుకాయని ముందు ఉడికించి తర్వాత దాన్ని ఫ్రై చేస్తారు. అట్లా చేయాల్సిన అవసరం లేదు, ఆయిల్లోనే మంచిగా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుంది. అట్లా అయితేనే నాకైతే టేస్ట్ బాగా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు చూడు ఎంత మంచిగా ఉడికిందో చూడు, కొంచెం కూడా ఇక చూస్తేనే అర్థమైపోతుంది ఎంత మంచిగా ఉడికిందో. ఇప్పుడు ఉడికిన తర్వాత ఇందులో నేను టమాటా వేస్తున్నా. ఇంకా ఈ టమాటా కూడా ఒక 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది టమాటా. ఇంకా టమాటా ఉడికిన తర్వాత కారం వేసి కొత్తిమీర వేసి దింపేసుకుంటే అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఉడికిన తర్వాత మూత పెట్టుకోవాలి, ఉడికించాలి. ఓకేనా?
ఓకే. ఎంతవరకు వచ్చింది అక్క వంట? నెక్స్ట్ ఏం వేస్తున్నావు?
ఇంకో కారం వేస్తున్నారు. టమాటా మంచిగా ఉడికింది చూసినావా?
అవును.
ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం పచ్చిమిర్చి వేసిన ఫస్ట్ ఒక 2-3 ఎక్కువ ఉన్నది, మళ్ళీ పిల్లలు తినరు ఇబ్బంది పడతారు అని చెప్పేసి కొంచెం వేస్తాను కారము.
ఉప్పు కలపని కారం అంట.
ఉప్పు కలపని కారం మళ్ళీ అది. చూసినావా
కలర్
ఎమ్మి ఉందా?
స్మెల్ అయితే మంచిగా వస్తుంది అక్క.
ఇక టేస్ట్ చూసినాక చెప్పాలి స్మెల్ ఏంది కర్రీ ఏంది అనేది. ఓకే చెల్లె, ఇక ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నా. కొత్తిమీర వేసి కలిపి ఒక 5 మినిట్స్ ఉడికించేస్తే గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎమ్మి ఎమ్మి గోరుచిక్కుడుకాయ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. తినాలనిపించని వాళ్ళే ఉండరు. అంటే ఈ కర్రీ ఇష్టం ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఎవరైనా తినాలి అనుకుంటారు అట్లున్నది. ఇది ఎక్స్ట్రా మిగులుతుంది కదా, ఏం వేయాల
ఏం కాదు.
కర్రీస్ అన్ని కూడా.
ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి అయితే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నా. కర్రీ ప్రాసెస్ మొత్తం చూపిస్తున్నా ఫస్ట్ నుండి. మానసక్క చేసింది. అక్క చేతి వంటనైతే ఇలా తినబోతున్నా. కర్రీ చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది, స్మెల్ కూడా అదిరిపోతుంది. ఓకేనా, వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ అవుతుంది. బాయ్ చెప్పక్క.
బాయ్. వీడియోని ఫుల్గా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. సోనీ సింగర్ అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay, bye.
Thank you అండి అందరికీ, బాయ్.
నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. అలాగే ఒక్క మీ చిన్న అమూల్యమైన కామెంట్ అయితే చేయండి, లైక్ చేయండి.